అండి అందరూ ఎలా ఉన్నారు? మేము వచ్చేసి ఇక్కడ నెక్సస్ మాల్కి అయితే వచ్చేసామండి. అది కొంచెం లిప్స్టిక్ అండ్ ఇవన్నీ కూడా కొనుక్కునే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ రాగానే మా హస్బెండ్ ఏంటంటే కూలింగ్ గ్లాసెస్ ఎప్పటి నుంచో కొనుక్కుంటాను అంటున్నారు. అండ్ అక్కడ చూశారు, బాగానే ఉన్నాయి. అయితే ఇంకా ఏంటంటే నచ్చినవి అవి సెట్ అవ్వలేదన్నమాట. అన్నీ అయితే ట్రై చేశారు. నేనేం చేశానంటే హ్యాపీగా కూర్చున్నాను. ఓకే, మీ ఇష్టం వచ్చిన టైం మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పి. అండ్ వాళ్ళు ఇంకా అన్నీ చూసుకుంటున్నారు. నేను మా అఖిల్ అరే డాడీని సెలెక్ట్ చేసుకొని ఎవరా అని చెప్పి హ్యాపీగా కూర్చున్నాము. ఇక్కడ చూసారా అండి, చిన్న చిన్న పిల్లలకి క్యూట్ క్యూట్ డ్రెస్సెస్ అనమాట. చాలా బాగున్నాయి కదా. అండ్ ఇక్కడ అనుకుంటానే ఉన్నాను, మా హస్బెండ్ చూస్తున్నారు తప్పితే నన్ను కూడా పిలుస్తారు అని పిలిచేశారు. నాకు ఒకటి ఇచ్చారు. అండ్ నేనైతే పెట్టుకుని చూశాను, చాలా బాగుంది కదండి. బట్ ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగే ఫోర్ థౌజండ్ ఉన్నాయి. ఇంకెందుకని చెప్పేసి జస్ట్ చూసి అయితే నెక్స్ట్ తీసుకుంటామని చెప్పి వచ్చేసాం నెక్స్ట్ టైం అని. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొనాలి అనుకున్న వాటి దగ్గరికి అయితే వచ్చేసాను. అండ్ ఇక్కడ లిప్స్టిక్ ఇదే అండి. మొన్న ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేశాను, అప్పుడే తీసుకుందాం అనుకున్నా. కానీ మా హస్బెండ్ ఎందుకు అని చెప్పారని వదిలేసా. ఆయన పాపం అలా అన్నందుకైనా మళ్ళీ ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నార్మల్ లిప్స్టిక్స్ ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ట్రై చేయొచ్చు అనమాట. అలా నేను ట్రై చేసా, నా ఫింగర్స్ చూసారు కదా, ఆల్రెడీ కలర్ ఉంది. అండ్ ఇక్కడ ఇవి వచ్చేసి మనకి లిక్విడ్ లిప్స్టిక్స్ అనమాట. ఇవి తీసుకుందాము అనుకుని ఆల్రెడీ తీసుకున్నాను. రెడ్ కలర్ బాగుంటుందండి, అదైతే తీసేసుకున్నాను. అండ్ నాకు ఇంట్లో ఉన్నది ఏంటంటే మనకి లిప్స్ పైన వేసుకున్నప్పుడు బరువుగా ఉంటుంది, ఇదైతే కొంచెం లైట్ వెయిట్ అనిపించింది. అండ్ ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా బాడీ వాష్ అండి. అన్నీ చాలా చాలా మంచిగా ఉన్నాయి. నాకు వచ్చేసి ఇది నచ్చిందనమాట. కూలింగ్ అన్నీ కూడా మంచిగా అనిపించి స్మెల్ కూడా బాగుంది. అండ్ లాస్ట్ టైం చూసా తీసుకోలేదు, ఇప్పుడైతే తీసుకోవడానికి వచ్చి ఇవి వచ్చేసి ఫేస్ వాషెస్ అవన్నీ కూడాని. అండ్ నేను వచ్చి ఇది తీసుకున్నానండి. రేట్ కూడా చాలా తక్కువ అండి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్, అంటే ఫార్టీ నైన్ ఉందనుకోండి. ఎలోవీరా ఇవన్నీ ఉన్నాయి, నీమ్. బట్ నేనైతే రోజు అండ్ డచ్ బిచ్చా చూసారా, అది తీసుకున్నాను. అండ్ ఇక్కడ కూడా కూలింగ్ గ్లాసెస్ ఉన్నాయండి. బట్ ఇవన్నీ ఏంటంటే మనం ట్రై చేయడానికి లేవన్నమాట. అండ్ చేసేదేం లేక చూసేసి అండ్ మా అఖిల్కి అయితే మొబైల్ ఇచ్చేసి కొంచెం వీడియో తీనని, నేను ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా ట్రై చేస్తాను అని చెప్పాను. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఇయర్ రింగ్స్ చూస్తున్నానండి, బాగున్నాయండి అన్నీ కూడా బాగుంటాయి, మోడల్స్ బాగుంటాయి. మనం ట్రై చేయొచ్చు కూడా, మనకు కావాలంటే మన ఇయర్ రింగ్ది తీసేసుకొని అవి పెట్టుకొని కూడా ట్రై చేయొచ్చు. నేను బట్టి ఇంకా అవన్నీ చేయకుండా జస్ట్ ఇలా పెట్టుకొని చూస్తున్నాను, బాగున్నాయండి. నాకేం సూట్ అయినాయి అంటే వీటిల్లో ఇలా రింగ్ టైప్లో ఉన్నాయి చూసారా అండి, ఇగో ఇలాంటివి బాగా సూట్ అయినట్టు నా డ్రెస్కి కానీ నా ఫేస్కి ఇవి సూట్ అయినట్టు అనిపించిందండి. మీరు చెప్పండి ఒకవేళ నాకేంటంటే హెయిర్ లీవ్ చేసేసుకుని అలాంటివి పెట్టుకుంటే బాగుంటాయేమో నా ఫేస్కి. కొంచెం చిన్న చిన్నవి అయితే నా ఫేస్కి సూట్ కావండి, సెట్ అవ్వదు అనిపించింది. అందుకే నేను ఆల్మోస్ట్ ఇది కొంచెం నాకు నచ్చలేదు. అండ్ నేను చూసిన వాటిలో అన్నీ కూడా పెద్ద పెద్ద రింగ్స్ మాత్రమే ఉన్నాయి. నేను తర్వాత వీడియో చూసుకుంటే అనుకున్నాను అనమాట, అన్నీ పెద్దవే తీసుకున్నాను ఏంటి అని. ఇవి కూడా ఓకే అండి, అంటే మనకి అలా అలా సెట్ అవ్వలేదు. బట్ మనం హెయిర్ అది లీవ్ చేసుకొని మంచిగా రెడీ అయితే కనుక ఇవి కూడా బాగున్నాయి చూసారండి. వీటి కాస్ట్ వచ్చి four fifty, three fifty, three four hundred అలా ఉన్నాయన్నమాట. జస్ట్ చూశాను, బాగున్నాయి. వీటిలో కూడా నచ్చినవి చూసి పెట్టుకున్నాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాంలే అని. నేను ఇలా ఉండంగా అక్కడైతే మా ఆయన నేను తీసుకున్న వాటికి బిల్లింగ్ అయితే చేపిస్తున్నారనమాట. అండ్ వచ్చి ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది. ఇంకా అయితే కొంచెం కడుపులో ఆకలిగా ఉంది. ఇవన్నీ ట్రై చేసి ఇవి చూసారా అండి, ఇవి కూడా బాగా సెట్ అయినాయి కదండి. అంటే నా డ్రెస్ కలర్కి వీటికి బాగా సెట్ అయినట్టు అనిపించింది. అండ్ ఇంక ఇవన్నీ తీసేసుకుని మా ఆయన అయితే బిల్లింగ్ చేసుకుని వచ్చేసారు. అండ్ ఇంకా మేమైతే ఇంటి కిందకి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ డ్రెస్సెస్ పిల్లలకి కానీ బాగుంటుందండి. ఇక్కడ స్టైల్ యూనియన్ దీని పేరు వచ్చేసి స్టైల్ యూనియన్ ఒకటి, అండ్ అలాగే ప్యాంటలూన్స్ ఒకటి కూడా, రెండు బాగుంటాయండి. డ్రెస్సెస్ అవన్నీ కూడా మనకి లేడీస్కి కానీ పిల్లలకి కానీ బాగుంటాయి. ప్యాంటలూన్స్లో పిల్లలకి చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ అది చూసారా, ఈ డ్రెస్ సూపర్ ఉంది కదా, హాయిగా పొట్టలేకపోతే అన్నీ వేసుకోవచ్చు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇది కూడా చూడండి, దీని గురించి తర్వాత చెప్తాను నేను. చాలా బాగుంది కదా ఇటు పక్క డ్రెస్ వచ్చేసి. అండ్ ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. వచ్చిన పని అయితే అయిపోయింది. ఎందుకంటే ఇంట్లో చాలా వేడిగా ఉంటుందండి. ఆ వేడికి భయపడి నిజంగా బయటికి వెళ్ళాలనిపిస్తుంది అనమాట. అక్కడైతే మొత్తం సెంటర్ ఏసీ కదా, చల్లగా ఉంటుందని చెప్పి. అండ్ ఇక్కడ కింద వచ్చేసి మనకి ఆర్మీ వాళ్ళది ఇలా పెట్టారండి. అంటే వాళ్ళు కాదు, జస్ట్ అలా మనీ తీసుకుని టూ హండ్రెడ్ మనకి టూ హండ్రెడ్ టికెట్ ఫ్రీ అనుకుని వెళ్ళారు. టూ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. ఎందుకంటే ఉండాలి కదండి వాళ్ళ సెటప్ అంతా పెట్టినందుకు రెంట్ అది పే చేయాలి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇక మా అఖిల్ని కూడా పంపించాము. ఆ రోజు మా చిన్నోడు రాలేదనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉన్నాడని చెప్పి ఇంట్లో ఆడుకుంటుంటే సరే ఆడుకో మేము వెళ్ళొచ్చేస్తామని మేమైతే వెళ్ళాము. అండ్ ఇక్కడ మా అఖిల్ని ఆర్మీ మొత్తం ట్రైనింగ్ బేస్ అనుకుంటా ఏదో అంటారు కదండి, నాకు తెలీదు. ఇక్కడికైతే పంపించాము. ఫస్ట్ అయితే కొంచెం సిగ్గుపడ్డాడు. అండ్ అవి చూడండి, నెక్స్ట్ టైం మీరే ఒకసారి అది చూసారా అండి, ఒక్క మినిట్కి ఎంత తేడా వచ్చిందో డిఫరెన్స్. ఆ షై ఫీలింగ్ అనేది పోయింది. అండ్ ఇవన్నీ కూడా ట్రై చేస్తున్నాడు. మా ఆయన ఏంటంటే పైనుంచి వీడియో తీయి బాగా వస్తుంది అని చెప్పారు. ఇంక నేనేం చేసేది ఇంక లేక పైనుంచి వీడియో తీ షూట్ చేస్తున్నాను, బాగా వస్తుంది అని చెప్పేసి. బాగుందండి, పిల్లలకి కొంచెం తెలుస్తుంది ఆర్మీలో ఇలా ఉంటుంది కదండి, ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట వాళ్ళకి. అండ్ ఇక్కడ ఏంటంటే గన్ షూటింగ్ ఉంటుంది. త్రీ టైమ్స్ అలాగా ఇస్తారనమాట ఛాన్స్. ఇలా గన్ షూటింగ్ అది అయిపోయిన తర్వాత అండ్ ఇక్కడ చిన్న చెక్కల్లా ఉన్నాయి చూసారండి, వాటి మించి నడవాలి, అది కూడా బాగానే ఉందండి. అండ్ నేను వచ్చిన పని అయితే అయిపోయింది. అదేంటో నేను యాక్చువల్గా మాల్కి అయితే ఎక్కువ వెళ్తూనే ఉంటానండి. ఎందుకంటే నాకు ఇంట్లో బోర్ కొట్టినా కూడా కొంచెం నాకేంటంటే మనుషుల్లో ఎక్కువ ఉండాలనిపిస్తుంది అండి. కొంచెం బయటికి వెళ్తే అందరూ కనిపిస్తూ ఉంటారు.
అలా అని చెప్పి ఆ వంకను కూడా బయటికి వెళ్తూ ఉంటాను. చాలామంది ఏమనుకుంటారంటే ఇంట్లో ఎవరు మనుషులు కనిపించక వెళ్తూ ఉంటారు అనుకుంటారు. అఫ్ కోర్స్ అండి, ఎందుకంటే ఇది సిటీ, మనకి కొంచెం చుట్టాలు బంధుత్వాలు తక్కువగా ఉంటాయి, ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది. అలాగా చెప్పి కొంచెం బయటకు వెళ్ళాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే మన మనసు చెప్పినట్టు మన మనసు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కదండి. అలా వెళ్ళొచ్చామంటే కొంచెం మంచిగా అందరిని చూసి ఒక హ్యాపీ. లేకపోతే వెళ్ళలేదనుకోండి ఒక వన్ మంత్ అలాగా, అమ్మో ప్రపంచంలో ఏం జరిగిపోయిందో, నేను లేకుండా ప్రపంచంలో ఏం జరిగిపోయిందో అనిపిస్తూ ఉంటుంది. అదే నేను వెళ్ళిపోయాను అనుకోండి, ఓకే నాకు తెలుసు ఇదంతా నాకు తెలిసిందే జరిగింది. ఒక మాల్లో కూడా నాకు తెలిసిన క్లాత్సే వచ్చాయి, న్యూ డిజైన్స్ అయితే రాలేదు. ఓకే నేను అని అనుకుంటూ నా మనసుకు చెప్పుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడ చూసారండి, వీటిలోంచి దూరుకుంటూ పాక్కుంటూ బయటికి రావాలి. అండ్ ఇక్కడ నుంచి అయితే కిందకి వెళ్దామని చెప్పి ఇంకా కిందకి వచ్చేస్తున్నాను. అండ్ ఇక్కడ అన్ని చూస్తున్నారు కదండి, అన్ని షాప్స్ కూడా ఉన్నాయి.
కిందకి వెళ్తున్నాను నేనుని. ఇది చూడండి, కవర్ ఏం లేక చేత్తో పట్టుకొని తిరుగుతున్నాను.
అండ్ నాకు ఇక్కడ సోచ్లో బాగుంటాయండి. చెప్పాను కదండి ఆకలిగా ఉందని. అలా వెళ్తుంటే ఏంటంటే సెవెంటీ ఎయిట్ రూపీస్కో ఎయిటీ రూపీస్కి మనకి టూ బర్గర్స్ అనమాట, వెజ్ బర్గర్స్. సరే కొంచెం మనకి బడ్జెట్లో కూడా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి కదా, ఇంతకంటే ఎందుకు హెవీగా మనీ పెట్టి తినడం అని చెప్పి. మా చిన్నోడు ఉంటే మాత్రం ఖర్చు బాగా పెట్టిస్తాడండి. వాడి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, మేము సేఫ్ సైడ్ అనమాట. మా ఆయన ఏంటంటే అది ఒక ఫార్టీ రూపీస్ అంటండి ఐస్ క్రీమ్, అది తెచ్చుకున్నారు. అండ్ మేము వచ్చేసి నేను మా అఖిలు కలిసి ఈ వెజ్ బర్గర్స్ అనేది తిన్నాము. బాగున్నాయండి. ఫార్టీ రూపీస్కి మనకి మంచిగా అనిపించే, కడుపు అయితే నిండిపోయింది, టమ్మీ ఫుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను సెలూన్కి అయితే వచ్చేసానండి. ఎందుకంటే ఐబ్రో ఐబ్రో చేయించుకోవడానికి అండ్ అలాగే మెనిక్యూర్ చేయించుకున్నాను అనమాట. అందుకే నెయిల్స్ ఊరికే చూసుకుంటూ ఉన్నాను. కలర్ కూడా మంచిది నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూసారండి, బాగున్నాయి కదా మనకి హ్యాండ్స్ అండ్ అలాగే చేయి బాగున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ రోజు మాల్ నుంచి వచ్చేటప్పుడు మా అఖిల్కి ఒక పెద్ద కారు కనిపించిందండి. వాడికి ఎంత కార్ల పిచ్చి అంటే రోడ్డు పైన వెళ్తుంటే ఆ కారు ఈ కారు అని చూపిస్తానే ఉంటాడు. వాడు ఆ కారులో ఇంటికి వస్తాను అని వెళ్దామని చెప్తున్నాడు. అండ్ ఇంకా ఏంటంటే రోడ్డు పైన వెళ్తుంటే వేరే పక్క కారుని చూపించి, మమ్మీ ఈ కారు కోటి రూపాయలు మమ్మీ, ఈ కారు నైంటీ ల్యాక్స్ అని చెప్తూ ఉంటాడు. నేను చెప్తాను, హే నైంటీ ఏముంటుందిరా అని చెప్పేసి.
ఆహ్, అలాగనమాట. అంత కార్లు పిచ్చా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి తిడుతూ ఉంటాను. ఇప్పటి నుంచి అలా ఉండకూడదమ్మా అంటా ఉంటాను. కానీ ఇంకా పిల్లలు అందులో మగ పిల్లలు కదండీ! ఆ మాత్రం ఉండాల్సిందే అనుకుంటూ ఉంటాను. ఏమన్నా అంటే ఏమంటాను తెలుసా అండి? మీరు జాబ్ చేసి కష్టపడి కొనుక్కోండిరా అంటూ ఉంటాను. దెబ్బకి ఇంకా వాడికి కోపం వచ్చేస్తదనమాట. వచ్చినా పర్వాలేదు, వాడికి తెలాలి కదండీ! మనకి కారు ఇలా ఉండడమే ఎక్కువరా అని చెప్తూ ఉంటాననమాట. అండ్ డబ్బులుంటే కూడా మనకి ఎక్కువ వాటికి పెట్టుకోకూడదు కదండీ అని చెప్పి చెప్తా, అర్థమయ్యేలా చెప్తూ ఉంటా. కానీ వాళ్ళకి ఏంటంటే అర్థమయ్యే వయసు కాదు కదా! అండ్ మళ్ళీ ఇదేంటంటే ఇవన్నీ చూపిస్తున్నాను కదండీ! ఇవన్నీ షాపింగ్ అయితే చేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. అండ్ వెంటనే తర్వాత ఏంటంటే నెక్స్ట్ డే ఆ బాడీ వాష్ అయితే ఉంది కదండీ! యూజ్ చేశాను. చాలా బాగుందండి. మా పిల్లలకి అది కూడా చెప్పాను, బాగుందమ్మా మీరు కూడా వాడండి అని చెప్పేసి. అండ్ ఇంక ఇవన్నీ చూసేసి ఇంటికైతే వెళ్ళిపోయామండి.